సైడ్ దుకాణాల్లో జిహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించగా నమ్మలేని నిజాలు వెలుగులోకి వచ్చాయి. కొంతమంది టీ పొడిలో క్యాన్సర్కి కారణమయ్యే కలర్లు వాడుతున్నట్లుగా అధికారుల దృష్టికి వచ్చింది. అంతేకాదు, స్ట్రీట్ ఫుడ్లో వాడే మసాలాలు, సాసుల్లో కూడా డేంజరస్ కలర్స్ వాడుతున్నట్లుగా తెలిసింది. FSSAI mobile lab ద్వారా అక్కడే పరిశీలించి వ్యాపారులు వాడుతున్న ఆహార పదార్థాల్లో కల్తీ జరిగినట్లు నిర్ధారించారు అధికారులు. ప్రజల ప్రాణాలకు రిస్క్ ఉందని తెలిసి కూడా కొంతమంది వ్యాపారులు కల్తీ పదార్థాలతో డబ్బు సంపాదించాలనే దురాలోచనతో ఉన్నట్లు తెలుస్తోంది. తాగే టీ, తినే ఫుడ్లో ప్రాణాంతకమైన రంగులు కలపడం, అవి తెలియక ప్రజలు తినడం, తాగడం జరుగుతోంది. ఫుడ్ సేఫ్టీ అధికారులు వెల్లడించిన విషయాలు తెలిసిన తర్వాత వినియోగదారులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో బయట ఫుడ్ తినాల్సి వస్తోంది. కానీ వ్యాపారులు చేస్తున్న దారుణాలు తెలిసి గుండె పగిలిపోతోందని అంటున్నారు వినియోగదారులు. వ్యాపారాలు నాణ్యతా ప్రమాణాలు పాటించకున్నా, అపరిశుభ్ర వాతావరణంలో ఫుడ్ వ్యాపారం చేసినా, ప్రాణాంతకమైన కెమికల్స్ కలిపిన లైసెన్స్ రద్దు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ అధికారులు హెచ్చరించారు.